Hello friends, welcome to our channel maata muchata. Star director Shankar గురించి పెద్ద పరిచయాలక్కర్లేదు. ఆయన టాలీవుడ్లో ఎన్నో హిట్ సినిమాలను అందించాడు. తాజాగా ఆయన పెద్ద కూతురు పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. కాగా ఇది ఆమెకి రెండో వివాహం అని తెలుస్తుంది. Director శంకర్ దగ్గర అసిస్టెంట్ దర్శకుడిగా పనిచేస్తున్న తరుణ్ కార్తికేయన్ అనే కుర్రాడికిచ్చి తన కుమార్తెకు పెళ్లి చేశాడు. చెన్నై వేదికగా ఈ పెళ్లి వేడుక జరిగినట్లుగా తెలుస్తుంది. కాగా ఈ పెళ్లికి తమిళ స్టార్ హీరోలు చాలా మంది హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. కాగా డైరెక్టర్ శంకర్కి ఐశ్వర్య, అతిథి అనే ఇద్దరు కూతుర్లతో పాటు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఐశ్వర్యకు రెండు వేల ఇరవై ఒకటిలోనే దామోదర్ రోహిత్ అనే తమిళ క్రికెటర్తో వివాహం జరిపించారు. కానీ అతడు పదహారేళ్ల అమ్మాయిని లైంగికంగా వేధించాడనే ఆరోపణలు రావడంతో ఐశ్వర్య ఇతడికి విడాకులిచ్చేసి ఒంటరిగానే ఉండిపోయింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో తరుణ్తో నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే తాజాగా ఐశ్వర్య తరుణ్ని రెండో వివాహం చేసుకుంది. ఇక ఈ వేడుకకు తమిళ స్టార్ హీరోలైన రజనీకాంత్, కమల్ హాసన్, సూర్య, కార్తీ, విక్రమ్లతో పాటు నయనతార కూడా హాజరయ్యారు. ఇక ఈ పెళ్లికి పలువురు తెలుగు నటీనటులు కూడా హాజరవ్వడం విశేషం. ప్రస్తుతం సోషల్ మీడియాలో డైరెక్టర్ శంకర్ కూతురు పెళ్లి ఫోటోలు హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే నూతన వధూవరులకు మీరు కూడా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.